హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈరోజు వచ్చేసి పెసరపప్పుతోటి చెక్కలు చేశానండి, కారపు చెక్కలు అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయండి, కరకరలాడుతూ వచ్చాయి. ఇంకెందుకు లేటు, ఎలా చేశాను ఏంటనేది వీడియో అయితే చూసేయండి. ముందుగా నేను బియ్యపిండి అయితే తీసుకున్నానండి జల్లించుకొని. ఇప్పుడు ఇందులో ఉప్పు అలాగే కారం అయితే వేస్తున్నాను. ముందుగా నేను ఒక గంట నానబెట్టుకున్న పెసరపప్పు అండి, పెసరపప్పు అయితే వేస్తున్నాను. ఇవి ఎక్కువే వేస్తున్నానండి. తర్వాత కరివేపాకు వేస్తున్నాను. ఇందులో వచ్చేసి నేను వంట సోడా కూడా ఏం యూజ్ చేయట్లేదండి. ఉప్పు, కారము, పెసరపప్పు, కొంచెం పసుపు కూడా వేసాను చిటికెడు. తర్వాత కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు కూడా మన ఇష్టం అనమాట, ఎక్కువ వేసుకున్నా కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ పెసరపప్పుతో చేస్తున్నాం కదా చెక్కలు, ఇందులో కరివేపాకు ఎక్కువ ఉంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంతవరకేసి కలిపేసాను అనమాట. ఫస్ట్ అయితే పొడిపిండిని కలిపేసి టేస్ట్ చూసుకోవాలి, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. ఏమన్నా తక్కువ అనిపిస్తే కొంచెం కారం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత వేడి నీళ్ళు అండి, కొన్ని వేడి నీళ్ళు అయితే పోసి కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని అయితే ఈ విధంగా కలుపుతున్నాను. మీకు కావాలనుకుంటే కారం బదులు పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. పచ్చిమిరపకాయలు అల్లం పేస్ట్ వేసుకొని అది వేసుకున్నా కానీ ఈ పెసరపప్పు వేసుకొని చేసుకునే చెక్కల్లో టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి అలా కూడా ట్రై చేయండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. నేనైతే కారమే వేసాను పచ్చిమిరపకాయల పేస్ట్ బదులు, ఓకేనా. తర్వాత అయితే పిండిని ఈ విధంగా కలుపుకున్నాక చిన్న చిన్న ముద్దలు అయితే చేస్తున్నానండి. మనకి చెక్కలు ఏ సైజులో కావాలో ఆ సైజులో చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకున్నామంటే సరిపోతుంది. సగం అయితే ఇలా చేసి పెట్టుకున్నానండి పిండిలో. తర్వాత అయితే నేను ఇదిగో మన దగ్గర ఇది ఉంటుంది కదా పూరీ ప్రెస్, ఇదైతే తీసుకున్నాను. దీనికి ఒక కవర్ అయితే వేస్తున్నానండి. కవర్ వేసి మనకి కదలకుండా ఉండటానికి పైన అయితే కొంచెం ఇలా చేశానన్నమాట. తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేయాలండి. ఒక మనం ముందుగా చేసి పెట్టుకున్న రౌండ్ బాల్స్ ఉన్నాయి కదా పిండి, అదైతే తీసి ఇందులో పెట్టుకుని ఇలా ఒత్తేసామంటే మనకి చక్కగా ఇలా రెడీ అయిపోతాయండి. చూస్తున్నారు కదా, ఇదే విధంగా మనం కలుపుకున్న పిండినంతా చేసుకుంటూ ఉండాలండి. ఫస్ట్ అయితే సగం అయితే చేస్తున్నాను అనమాట. ఇలా అన్నిటినీ చేసి ఒక క్లాత్ మీద అండి, కాటన్ క్లాత్ మీద కానీ లేదా ఏదన్నా ఒక కవర్ మీద కానీ ఇలా చేసి పెట్టుకున్న చెక్కలన్నిటినీ ఇలా మనం పరుచుకోవాలన్నమాట. చూడండి వీడియోలో చూపించే విధంగా ఇలా మనం కొన్ని చేసి పెట్టుకున్నామంటే తర్వాత ఆయిల్లో వెంట వెంటనే ఫ్రై చేసుకోవటానికి చక్కగా ఉంటుంది. మనం ఇలా చేసి పెట్టుకుంటే వక్కలు ఉన్నా కానీ చాలా ఈజీగా చేసుకోగలుగుతామన్నమాట. చూడండి ఇప్పుడైతే స్టవ్ మీద ఆయిల్ పెట్టేద్దాము. ఆయిల్ అయితే బాగా వేడవ్వాలండి. ఆయిల్ ఇక్కడ బాగా వేడైంది. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొచ్చి ఇలా ఆయిల్లో అయితే వెయ్యాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా మనకి బాండీలో ఎన్ని పడతాయో అన్నీ అయితే వేసుకోవాలండి. చక్కగా ఇవి ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు ఆయిల్ అంతా చిటా చిటా అనేది సౌండ్ ఆగిపోతుంది కదా, అలా ఆగిపోయేంత వరకు వీటిని మనం ఫ్రై చేసుకొని మంచిగా కలర్ వచ్చాక తీసుకోవాలన్నమాట. ఈలోపు అటు ఇటు తిప్పుతూ ఉంటాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో అయితే నేను వంట సోడా కూడా వేయలేదండి, అయినా కానీ ఇవి మనకి చక్కగా కరకరలాడుతూ వస్తాయి. మనం వేడి నీటితో కలుపుకున్నాం కదా, చాలా బాగుంటాయండి వీటి టేస్ట్ అయితే. కావాలనుకుంటే మీరు వంట సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు పిండిని కలుపుకునేటప్పుడు. ఇవిగో ఫస్ట్ అయితే ఇంకా అవి కలర్ వచ్చినాయి కదా, ఇంకా తీసేసి ఒక గిన్నెలో అయితే పెట్టానండి. అదేవిధంగా ఇంకా మన దగ్గర మనం పిండి అయితే ఎంత ఉందో ఆ పిండి మొత్తం కూడా ఇలా చేసుకుంటూ ఉండాలండి. చాలా సింపుల్గా ఇలా వక్కలు ఉన్నా కానీ చేసుకోగలుగుతూ ఉంటామండి. కొంచెం పెద్ద బండి పెట్టుకుంటే కొంచెం ఎక్కువ త్వరగా అయిపోతాయి అనమాట, ఎక్కువ టైం పట్టదు. ఇలా చిన్న బండి పెట్టుకున్నప్పుడు కొంచెం ఎక్కువ పట్టవు కదా, నాలుగు అయితే పడతాయి, అందువల్ల కొంచెం లేట్గా అనిపిస్తూ ఉంటుంది. మనం కొంచెం పెద్ద బండి పెట్టుకొని చేసుకున్నామంటే ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటప్పుడు చాలా త్వరగా అయిపోతాయి అయిపోతూ ఉంటాయి అనమాట. చూసారు కదా, నేనైతే మొత్తం పూర్తయిపోయాక ఒకసారి అయితే చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇంక ఇక్కడైతే ఇవైతే చేయటం అయితే పూర్తయిపోయిందండి. చూస్తున్నారు కదా చెక్కలు అయితే ఎంత బాగా రెడీ అయిపోయినాయో ఒకసారి మొత్తం అయితే చూపిస్తాను చూడండి. పర్ఫెక్ట్గా టేస్ట్ కూడా బాగున్నాయి అనమాట. చూసారు కదా, బియ్యపిండితోటి మనం పెసరపప్పు వేసుకొని ఈ చెక్కల్ని ఎంత సింపుల్గా చేసామో చూడండి. ఇవైతే కరకరలాడుతూ భలే ఉన్నాయండి, తుమ్మట సూపర్ ఉంటాయండి. ఇంకెందుకు లేటు, మీకు నచ్చినాయా? మీకు నచ్చితే మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పినాను కదా, ఇంకా ఇందులో పచ్చిమిరపకాయలు అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు అని కారం బదులు మీ ఇంట్రెస్ట్ అనమాట. మీకు నచ్చితే అలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ నేను ఒక డబ్బాలో అయితే పెట్టేస్తున్నానండి. ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకి ఇవి ఒక నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.